Doctor K Shilpi Reddy గారు, gynaecologist, clinical director, KIMS Cuddles, Kondapur. So excellence అవార్డ్ని అందుకుంటూ ఉన్నారు మన Padmamohana నుంచి. She has completed her fellowship in laparoscopic surgery from BIMS, Mumbai. For 2 years, she was trained in infertility treatment from the famous Oasis Center of Reproductive Medicine.
పెద్దలందరికీ నమస్కారం. ఒక సినీ అవార్డ్స్ బుల్లితెర అయితేనేమి, ఒక డాక్టర్ని అవార్డు ఇవ్వడం అనేది ఇది ఫస్ట్ టైం నాకు తెలిసి. అయితే యాదగిరి గారు కాల్ చేసినప్పుడు, అదేంటండి మీరు బుల్లితెర అవార్డ్స్ అంటున్నారు, మరి మాకు అవార్డు ఇస్తున్నారని అంటే, ఆయన చెప్పారు, మీరు సామాజిక సేవలో ఉన్నారు, అదేవిధంగా మీతోటి ఎంతైతే వీలవుతుందో అంత సోషల్ మీడియాలో కూడా చైతన్యవంతులు చేస్తున్నారని చెప్పారు. అయితే Padmamohana అవార్డ్స్కి వచ్చి ఇక్కడ అవార్డు తీసుకోవడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితిలో నార్మల్ డెలివరీలు అనేవి ఒక చచ్చిపోయే కళలాగా మారిపోతున్న రోజుల్లో, సిజేరియన్లు పెరుగుతున్న రోజుల్లో, గత ప్రభుత్వం అయితేనేమి ఈ ప్రభుత్వం అయితేనేమి నార్మల్ డెలివరీస్ పెంచాలి, ఖచ్చితంగా నార్మల్ డెలివరీస్ మళ్ళీ ఆ పూర్వ వైభవం అనేది రావాలి అని అనుకుని అందరూ డాక్టర్స్ని చైతన్యవంతం చేస్తూ ఉంటే, మాకెందుకులే రిస్క్ తీసుకోవడం, ఆపరేషన్ చేసేస్తే పోలేదా అని ఎంతోమంది డాక్టర్స్ ఆ ఉచ్చులో బిగించుకోకుండా వాళ్ళ దారి వాళ్ళు వెతుక్కుంటూ ఉంటే అది పేషెంట్స్కి జరిగే అన్యాయము. ఖచ్చితంగా పేషెంట్స్ కూడా ఇప్పుడు ఏమైందంటే, డెలివరీ అన్న తర్వాత ఒక బాగా నొప్పులు వచ్చేస్తున్నట్టు అరుపులు కేకలతో చూపించేస్తున్నారు. సో అలా అనుకుంటున్నారు వాళ్ళు. కానీ మాతృత్వం అనేది ఇవన్నిటికంటే అతీతంగా ఉంటుంది. మాతృత్వం అనేది ఒక సహన శక్తికి, స్త్రీ అన్న తర్వాత ఇలాంటివి ఎన్నో తట్టుకునే అవకాశాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళకు ఆ కేపబిలిటీ ఉంటుంది. కాబట్టి దేవుడు ఈ పురిటి నొప్పులు అనేవి స్త్రీలకే ఇస్తారు. మీరు మర్చిపోవద్దమ్మా, ఖచ్చితంగా నార్మల్ డెలివరీకే మీరు ముందడుగు వెయ్యాలి. కష్టంగా ఉంటుంది, కానీ ఆ కష్టంలోనే సుఖం ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడ ఇదే విధంగా ఒక 16 మెంబర్స్ టీమ్ని ఏర్పాటు చేసుకుని నేను నార్మల్ డెలివరీస్ని ఎంకరేజ్ చేస్తున్నాను. కిమ్స్ కడల్స్ కొండాపూర్లో నేను అక్కడ నా 16 మెంబర్స్ నార్మల్ డెలివరీ టీం ఉంటుంది. డెలివరీస్ అన్న తర్వాత కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, మంచి ఉంటాయి, చెడు ఉంటాయి. నేను ఎప్పుడూ అంటూ ఉంటాను, good, bad and ugly of obstetrics అని. అయితే మన ధర్మం మనం చెయ్యాలి, మనకు వీలున్నంత వరకు చెయ్యాలి, మన సమాజాన్ని మన దేశాన్ని మనం కాపాడుకోవాలి, ఆడవాళ్ళందరినీ చైతన్యవంతులు చేసి నార్మల్ డెలివరీ వైపు తీసుకెళ్ళాలి. సిజేరియన్స్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, కానీ అవి బయటికి రానివ్వట్లేదు.
ఓన్లీ అది ఒక పెయిన్లెస్ ప్రక్రియ కింద చెప్తున్నారు తప్పితే తర్వాత చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. నార్మల్ డెలివరీస్లో కూడా నిజంగానే కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కానీ తక్కువ శాతం ఉంటాయి. నార్మల్ డెలివరీ వల్ల బాధపడిన వాళ్ళు ఉంటారు, సిజేరియన్ వల్ల బాధపడిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. కానీ నార్మల్ డెలివరీని మనం ఖచ్చితంగా ఆమోదించాలి. అందరికీ నార్మల్ డెలివరీ వైపు తీసుకెళ్లాలని మేము చాలా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటాము. అదేవిధంగా స్ట్రెంగ్త్ కూడా డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్న పరిస్థితిలో స్థూలకాయ సమస్యలు, రకరకాల ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. ఆడవాళ్లలో చాలా మటుకు బాగా పనిచేసే వాళ్ళందరూ పనులు మానేసుకున్నారు కాబట్టి ఆ స్ట్రెంగ్త్ డెవలప్మెంట్ అనేది ఉండట్లేదు. చాలా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఎక్కువ మంది ఉంటారు ఇక్కడ హైదరాబాద్లో. వాళ్ళల్లో ఆ స్ట్రెంగ్త్ లేక కూడా వాళ్ళు వెనకంజ వేస్తున్నారు. ఫిజికల్ ఫిట్నెస్ మీద మనం ఖచ్చితంగా శ్రద్ధ పెట్టాలి. ఇంట్లో వండుకునే సంస్కారం అనేది మనం ఖచ్చితంగా తీసుకురావాలి. బయట తినొచ్చు అడపదడప, కానీ ఇంట్లో వండుకుని ఖచ్చితంగా తింటేనే మనకు ఆరోగ్యం. అదేవిధంగా ఆర్గానిక్ ఫుడ్ తీసుకుంటేనే మనకు ఆరోగ్యం. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా ఒక సస్టైనబుల్ లివింగ్ని కనుక మనం అడాప్ట్ చేసుకున్నట్టయితే ఈ రోజు కూడా బాగుంటుంది, రేపు కూడా బాగుంటుంది, మన సమాజం కూడా బాగుంటుంది. Thank you. Please subscribe to PATS Media.